శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతు న స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణకుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః. దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః. హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః. నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్. శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః. అర్దయిత్వా పురీం లంకాం అభివజ్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి విశతాం సర్వరక్షసాం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వశరైరం జహిరావిణం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శరజ్యోత్స్నాశుద్ధాం ససీతజటాజూటమకుటాం వరత్రాసత్రాణస్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిధతతే మధుక్షీరద్రాక్షా మధురిమధురీణాః ఫణితయః. హరి ఓం.
Ayodhya Kanda 107వ సర్గము. మనతండ్రిని సత్యసంధుని చేయుటయే మన కర్తవ్యము, కనుక నీవు రాజ్యపాలన గావింపుము, నేను వనవాసము చేసెదను అని శ్రీరాముడు భరతునితో పల్కుట. పునరేవం బ్రువాణం తం భరతం లక్ష్మణాగ్రజః ప్రత్యువాచ తతః శ్రీమాన్ జ్ఞాతి మధ్యేభి సత్కృతః. బంధుమిత్రుల మధ్య భరతుడు పదే పదే ప్రార్థనాపూర్వకముగా ఎంతగా అభ్యర్థించుచుండను సర్వ శుభలక్షణ సంపన్నుడును లక్ష్మణునకు అన్నయ్యను అయిన శ్రీరాముడు అతనికి ఇట్లు ప్రత్యుత్తరమిచ్చెను.
ఉపపన్నమిదం వాక్యం యత్ త్వమేవమభాషధాః జాతః పుత్రో దశరథాత్ కైకేయ్యాం రాజసత్తమాత్. సోదరా భరత, రాజశిరోమణి అయిన దశరథుని వలన కైకేయీదేవి యందు కలిగిన పుత్రుడవు నీవు. నీవు పలికిన వచనములన్నీను నీ వంటి వానికి తగినట్లుగానే ఉన్నవి. పురా భ్రాతః పితా న స మాతరం తే సముద్వహన్ మాతామహే సమాశ్రౌషీత్ రాజ్యశుల్కమనుత్తమం. సోదరా, దైవాసురే చ సంగ్రామే జనన్యై తవ పార్థివః సంప్రహృష్టో దదౌ రాజా వరమారాధిత ప్రభు. సోదరా, పూర్వము మన తండ్రి మీ తల్లి కైకేయిని వివాహము చేసుకుని సందర్భమున కైకేయీ దేవియందు కలిగిన పుత్రునకే రాజ్యాధికారమును ఇత్తును అని మీ మాతామహునకు తాతకు మాట ఇచ్చెను. ఆ పిమ్మట దేవాసురులకు జరిగిన యుద్ధమున మీ తల్లి చేసిన సేవలకు మహారాజు మిగుల సంతుష్టుడై ఆమెకు రెండు వరములను ఇత్తునని వాగ్దానము చేసెను. తతః సా సంప్రతి శ్రావ్య తవ మాతా యశస్విని అయాచత నరశ్రేష్టం ద్వౌ వరౌ వరవర్ణిని తవ రాజ్యం నరవ్యాఘ్ర మమ ప్రవ్రాజనం తథా తౌ చ రాజా తదా తస్యై నియుక్తః ప్రదదౌ వరౌ. ఓ నరోత్తమ, వాసిగాంచినదియు ఉత్తమ మహిళయు అయిన నీ జనని మహారాజుచే ఒట్టు పెట్టించుకొని నిన్ను రాజ్యాభిషిక్తుని చేయుట, నన్ను వనవాసమునకు పంపుట అను రెండు వరములను ఆయనను అడిగెను. అందులకు ఆ మహారాజు సమ్మతించి ఆమెకు ఆ రెండు వరములను ఇచ్చెను. తేన పిత్రాహమప్యత్ర నియుక్తః పురుషర్షభ చతుర్దశ వనేవాసం వర్షాని వరదానికం. ఓ నరశ్రేష్ఠ భరత, మన తండ్రి వరదాన రూపమున 14 సంవత్సరములు వనవాసము చేయుము అని నన్ను ఆజ్ఞాపించెను. సోహం వనమిదం ప్రాప్తో నిర్జనం లక్ష్మణాన్వితః సీతయా చాప్రతిద్వంద్వః సత్యవాదే స్థితః పితుః. కనుక ఆయన ఆజ్ఞకు బద్ధుడనై నేను సీతాలక్ష్మణ సహితుడనై ఈ నిర్జన వనమునకు వచ్చితిని. ఈ విషయమున నన్ను ఎవ్వరునూ నివారింపజాలరు. సత్యసంధుడైన తండ్రి మాటను నిలుపుటకై నేను ఇచ్చటనే ఉండెదను. భవానపి తథేత్యేవ పితరం సత్యవాదినం కర్తుమర్హసి రాజేంద్ర క్షిప్రమేవాభిషేచనాత్. ఓ రాజేంద్ర భరత, నీవును తండ్రి మాటను శిరసావహించి శీఘ్రముగా రాజ్యాభిషిక్తుడవు కమ్ము. తండ్రిని సత్యసంధునిగా చేయుము. నీవు అట్లు చేయుటయే సముచితము. రుణాన్మోచయ రాజానం మత్కృతే భరత ప్రభుం పితరం చాపి ధర్మజ్ఞం మాతరం చాభినందయ. ఓ భరత, నా మాటను పాటించి కైకేయీదేవి రుణము నుండి మహారాజునకు విముక్తిని కలిగింపుము. ఆయనకు నరకప్రాప్తి లేకుండా చేయుము. ఇట్లునర్చి తల్లిని కూడా సంతోషపెట్టుము.
శ్రూయతే హి పురా తాత శృతిర్గీతా యశస్వినా గయేన యజమానేన గయేష్వేవ పితౄన్ ప్రతి. నాయనా భరత, పూర్వకాలమున సుప్రసిద్ధుడైన గయుడు గయాక్షేత్రమున పితృదేవతలను ఉద్దేశించి యజ్ఞము చేయుచు ఇట్లు నుడివినట్లు ప్రతీతి. పున్నామ్నో నరకాద్యస్మాత్ పితరం త్రాయతే సుతః తస్మాత్ పుత్ర ఇతి ప్రోక్తః పితౄన్ యతిపాతి వా సుతః. పున్నామ నరకము నుండి మాతాపితరులను ఉద్ధరించువాడే పుత్రుడు. అతడు తల్లిదండ్రులను అన్ని విధములుగా కాపాడును. అనగా అతడు శ్రాద్ధకర్మలను ఆచరించి వారికి ఉత్తమగతులను ప్రాప్తింపజేయును. ఏష్టవ్యా బహవః పుత్ర గుణవంతో బహుశ్రుతాః తేషాం వై సమవేతానాం అపి కశ్చిద్ గయాం వ్రజేత్. శాస్త్రజ్ఞాన సంపన్నులను గుణవంతులను అయిన పెక్కుమంది పుత్రులు కలుగునట్లు కోరుకొనవలెను. అట్లు కలిగిన సుతులలో ఒక్కడైనను గయాక్షేత్రమునకు వెళ్ళి అచట పితృదేవతలకు శ్రాద్ధములను ఆచరించుట జరగవచ్చును. జీవతో వాక్యకారణాత్ ప్రత్యబ్ధం భూరి భోజనాత్ గయాయాం పిండదానేన త్రిభిః పుత్రస్య పుత్రత. తల్లిదండ్రులు బ్రతికియున్నంతకాలము వారి మాటలను పాటించి నడుచుకొనుట, వారు మరణించిన పిమ్మట ప్రతి సంవత్సరము వారికి శ్రాద్ధ కార్యములను నిర్వహించుచుండుట, గయాక్షేత్రమునందు పితృదేవతలకు పిండ ప్రదానములను ఆచరించుట అను మూడు కార్యములను నిర్వహించుట పుత్రుని కర్తవ్యము. ఏవం రాజర్షయః సర్వే ప్రతీతా రాజనందన తస్మాత్ త్రాహి నరశ్రేష్ఠ పితరం నరకాత్ ప్రభో. నరశ్రేష్ఠుడవైన ఓ రాజకుమార, రాజర్షులందరూ ఈ విధముగా ఆచరించి పితృదేవతలను తరింపజేసినట్లు ప్రసిద్ధి. కావున ఓ ప్రభు, నీవును మన తండ్రిని నరకప్రాప్తి నుండి ఉద్ధరింపుము. అయోధ్యాం గచ్చ భరత ప్రకృతిరనురంజయ శత్రుఘ్న సహితో వీర సహ సర్వైర్ద్విజాభిః. వీరుడవైన ఓ భరత, శత్రుఘ్నునితోనూ ద్విజులు మున్నగు వారందరితోనూ కూడి అయోధ్యకు వెళ్ళుము. ప్రజానురంజకముగా రాజ్యపాలన చేయుము. ప్రవేక్ష్యే దండకారణ్యం అహమప్య విలంబయన్ ఆభ్యాం తు సహితో రాజన్ వైదేహ్యా లక్ష్మణేన చ. ఓ రాజా, ఇంక నేనును ఈ సీతాలక్ష్మణులిరువురితో కూడి శీఘ్రముగా దండకారణ్యమున ప్రవేశింతును. త్వం రాజా భరత భవస్వయం నరాణాం వన్యానామహమపి రాజరాన్ మృగాణాం గచ్చత్వం పురవరమధ్య సంప్రహృష్టః సంహృష్టస్త్వహమపి దండకాన్ ప్రవేక్ష్యే. ఓ భరత, నీవు ప్రజలందరికీ ప్రభుడవగుమ్ము. నేను సమస్త వన్యమృగములకును మహారాజును అగుదును. నీవు ఇప్పుడే సంతోషముతో అయోధ్యకు వెళ్ళుము. నేను దండకారణ్యములలో తృప్తిగా అడుగిడుదను.
ఛాయాం తే దినకరాః ప్రబాధమానం వర్షత్రం భరత కరోతు మూర్ధ్ని సీతాం. ఏతేషామహమపి కాననద్రుమాణాం ఛాయాం తామతిశయనీం సుఖీ శ్రయిష్యే. ఓ భరత, సూర్యుని వేడి కిరణములు నీ శిరసుపై బడి బాధింపకుండా ఛత్రము చల్లని నీడను ఇచ్చి నిన్ను ఆదుకొనును. నేనును సూర్యకిరణముల బాధ లేకుండా ఈ అరణ్య వృక్షముల యొక్క దట్టమైన నీడను ఆశ్రయించుచును హాయిగా నుందును. శత్రుఘ్నః కుశలమతిస్తు తే సహాయః సౌమిత్రిర్మమ విదితః ప్రధానమిత్రం. చత్వారస్తనయవరా వయం నరేంద్రం సత్యస్థం భరత చరామ మా విషాదం. ఓ భరత, బుద్ధిమంతుడైన శత్రుఘ్నుడు నీకు తోడుగా ఉండును. సుప్రసిద్ధుడు సుమిత్రాసుతుడు అయిన లక్ష్మణుడు నాకు ప్రధాన సహాయకుడుగా నుండును. ఈ విధముగా మన నలుగురము మహారాజు గారిని సత్యసంధునిగా చేయుదము. ఇక నీవు దుఃఖింపకుము. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే అయోధ్యాకాండే సప్తోత్తర శతతమః సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అయోధ్యాకాండమునందు 107వ సర్గము సమాప్తము.